హాయ్ అండి, welcome to eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము పాలకూర చికెన్ సూప్ చేసుకుందాము. ఇది హెల్తీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం ఏమేమి కావాలో చూసుకుందామా మరి.
ఒక మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క, మిరియాలు, సోంపు, ఉప్పు, అలాగే ముందుగానే శుభ్రం చేసుకున్న పాలకూర, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులోకి బటర్ వేసుకోవాలి. ఇది కాస్త వేగాక ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. వీటిని మంచిగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేగాక ఇందులోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని మరి కాసేపు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర మిక్స్ని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. బటర్ సపరేట్ అయ్యి పాలకూర మిక్స్ అంతా కూడా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి సూప్కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలండి. దీన్ని మంచిగా బాయిల్ చేసుకోవాలి. మొక్కజొన్న పిండిని 1 టేబుల్ స్పూన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నానండి. అది ఇప్పుడు వేసుకోవాలి. కాసేపు ఉడికించుకుంటే సూప్ కాస్త చిక్కబడుతుంది.
ఇంకా అంతే అండి, పాలకూర చికెన్ సూప్ రెడీ అయిపోయింది. వేడివేడిగా సూప్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము.
మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye.